ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఈ అహంకారాన్ని మరి రూపుమాపివేస్తుంది ఈ గీత అనుసరణ. అంతేకాదు, ఆత్మానుభూతిని కలుగజేస్తుంది. అన్ని మార్గాల యొక్క ఏకైక లక్ష్యము కూడా ఇది ఒక్కటియే అని ముక్త కంఠంతో తెలుపుతుంది. ఈ ప్రకారంగా ఈ యొక్క మనుషులందరి మధ్య కూడా ఈ మతాల పట్ల ఉన్నటువంటి వ్యత్యాసాల యందు కూడా పరిపూర్ణమైనటువంటి సమరసతత్వాన్ని స్థాపించింది. అలా స్థాపించడం అనేటువంటిది గీత సాధించినటువంటి ఘనతరమైనటువంటి విజయాలలో ఒకటి అని ఈ యొక్క అనుసరణీయులు అనేది గుర్తెరుగుదురుగాక. అంటే గీత యందు సర్వభూతదయ ఉన్నది. ఎలాగంటే గీత యందు ఉన్నటువంటిది కేవలము వాచా వేదాంతము అనేటువంటిది కానే కాదు. గీత అనే దాని యందు ఉన్నది కేవలము అనుష్ఠాన వేదాంతము. ప్రతి చిన్న విషయం నందు కూడా అది ఆచరణ పైనే మొగ్గు చూపుతూ ఉంటుంది. అంటే ప్రాక్టికల్ సైడ్. హృదయ పరిపాకము లేకపోతే మోక్షము ఎవ్వరికీ కూడా చేకూరదు అని గీతాచార్యులైన శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అభిమతం. చిత్తము రజోగుణమునందు తమోగుణమునందు కూడా నిండిపోయి కఠినంగా ఉన్నంత వరకు కూడా పై పైన ఎన్ని పూజలు చేసినప్పటికీ, ఎన్ని స్తోత్రాలను వల్లించినప్పటికీ, ఎన్ని ధ్యానాలు ఆచరించినప్పటికీ కూడా మోక్షము అనేటువంటిది చేకూరనే చేకూరదు. ఎందుకంటే పరప్రాణి మీద దయ కలిగి ఉండాలి. కరుణ అనేది వర్షించినప్పుడు మాత్రమే యోగము, భక్తి, ధ్యానము, జ్ఞానము మొదలైనవన్నీ కూడా అభివృద్ధి చెందగలుగుతాయి అని నిశ్చయించాలి. భగవంతునిపై భక్తి కలిగి జీవరాశులపై ద్వేషము కలిగి ఉన్నట్లయితే ఆ భక్తికి అర్థం ఉన్నదా? లేనే లేదు అని భగవంతుని చేత గావించబడిన ఉపచారము కాదు. అంటే ఇది భగవంతునికి చేసేటువంటి ఉపచారము కాదు, అపచారమే అవుతుంది అని చెబుతూ సర్వదేవ తిరస్కార కేశవం ప్రతిగచ్చతి. ఎలాగంటే ఏ జీవిని తిరస్కరించినప్పటికీ కూడా, బాధించినప్పటికీ కూడా భగవంతుని బాధించినట్లే అవుతుంది. ఎందుకు? సర్వమునందు కూడా సర్వమయం దేవం బ్రహ్మం అంటే బ్రహ్మము అనేటువంటిది పరబ్రహ్మము సర్వ జీవుల యందు కూడా నిండి ఉన్నది. అందుకే ఏ జీవిని తిరస్కరించినా, అవమానించినా, బాధించినా భగవంతుణ్ణి బాధించినట్లే అవుతుంది కదా. ఎలాగంటే సమస్త జీవకోట్లు కూడా విరాట్ రూపుడైనటువంటి పరమాత్మ యొక్క అవయవాలే కదా. ఏ ఒక్క అవయం బాధింపబడినప్పటికీ కూడా మూలానికే దెబ్బ తగులుతుంది. కాబట్టి సర్వభూత దయ అనేటువంటిది యోగాలకు అన్నింటికంటే కూడా పరమ అవసరమైనటువంటి అంగం. ఈ సత్యాన్నే భగవద్గీత ప్రారంభం నుండి కూడా చిట్ట చివరకు ముగిసేటంత వరకు కూడా పదే పదే దీనిని గురించే ఉద్ఘాటిస్తూ వస్తూ ఉన్నది. సందర్భం దొరికినప్పుడల్లా కూడా జీవకారుణ్యాన్ని గురించే భగవానుడు నొక్కి నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. అందుకే ఏమని చెప్తూ ఉన్నారు అంటే, అద్వేష్ట సర్వభూతానాం సర్వభూత హితేరతః నిర్వైర సర్వభూతేషు సమే. అంటే ఈ జీవకోట్ల గురించి ఏ విధంగా అంటే విశ్వ ప్రేమ సూచకమైనటువంటి వాక్యాలు ఎన్నో గీత యందు కనిపిస్తూ ఉన్నవి. సర్వభూత అని చెప్పడం వలన ఏమిటి అంటే మానవ కోట్లనే కాదు, సమస్త జీవకోటిని కూడా ప్రేమించవాలి అని చెబుతూ దాని పట్ల దయ కలిగి వర్తించాలి అనే కదా బోధపడుచూ ఉన్నది. శ్రీకృష్ణమూర్తి భూతకోట్ల హితాన్ని గురించి ఇంత అధికంగా ఎందుకు ప్రస్తావించాలి అంటే కేవలము ధ్యానము, పూజ, జపము, యోగము, విచారణ బోధిస్తే చాలదా అని గనక మనం ప్రశ్నించుకున్నట్లయితే చాలదు అనే కదా చెప్పవలసి ఉంటుంది. మందు తిని పథ్యాన్ని ఆచరించకపోతే, ఇప్పుడు ఔషధం మాత్రమే సేవించాడు, దానికి తినకూడనటువంటి పదార్థాలు గనక తిన్నట్లయితే వ్యాధి నయమవుతుందా? ఎట్లా నయం కాకుండా ఉంటుందో అలాగే భగవంతుని పూజించి భగవత్ స్వరూపులైనటువంటి జీవకోట్లను గనక దూషించినట్లయితే, ద్వేషించినట్లయితే ఈ భవరోగము అనేటువంటిది ఎప్పటికీ కూడా నశించిపోదు. కాబట్టి మందు పథ్యము రెండు కూడా అవసరాలే. ఎప్పుడు మందు వాడుతున్నామో రోగాన్ని నశింపజేసుకోవాలని దానికి తోడు వైద్యుడు చెప్పినటువంటి పథ్యాన్ని కూడా అనుసరించాలి. అప్పుడు త్వరగా రోగ విముక్తి జరుగుతుంది. అలాగే ఈ సత్యాన్నే భగవానుడు ఈ యొక్క క్రింది శ్లోకంలో కూడా చక్కగా నిరూపించి ఉన్నారు. ఏ విధంగా అంటే మత్కర్మ కురున్మత్పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవ. 11వ అధ్యాయంలో అంటే విశ్వరూప సందర్శన యోగములో 55వ శ్లోకం.
అంటే ఎవడైతే దైవ కార్యాలు, దైవ ధ్యానము, దైవమునందు భక్తి, దైవ జ్ఞానాలతో పాటు సమస్త ప్రాణుల పట్ల కూడా దయ కలిగి ఉంటాడో అతడు నన్ను పొందుతాడు. అంత మాత్రమే కాదు, మనకు 12వ అధ్యాయంలో అంటే భక్తి యోగంలో కూడా భక్తుని యొక్క గుణాలను ప్రస్తావిస్తూ ఉంటాడు. మొట్టమొదటనే ఏమని చెప్తాడు అంటే అద్వేష్ట సర్వభూతానాం అంటే సమస్త ప్రాణికోట్ల పట్ల కూడా ద్వేషము లేకుండా ఉండు అనేటువంటి సుగుణరాజాన్ని గురించి మిక్కుటంగా తెలియజేశారు. ఈ ప్రకారంగా బోధించడంలో కలిగినటువంటి ఆంతర్యం ఏమి ఉంటుంది అంటే భక్తి యొక్క కానీ, యోగం యొక్క కానీ, జ్ఞానం యొక్క కానీ వాస్తవ స్వరూపాన్ని బోధించడమే కదా అవుతుంది. సర్వము కూడా భగవంతుని యొక్క స్వరూపంగా వీక్షింపగలగడాన్నే అభ్యాసం చేయించడం ద్వారానే అవుతుంది. కానీ భక్తి, జ్ఞానము మొదలైనటువంటి యథార్థ స్వరూపాన్ని వెల్లడించడమే అవుతుంది కూడా. ఇన్ని మాటలు అంటే వెయ్యేలా అనుష్ఠాన వేదాంతాన్ని ప్రోత్సహించడమే అవుతుంది. భాగవతమున సుధాముడు శ్రీకృష్ణమూర్తిని మూడు విషయాలను గురించి అడిగాడు, అర్థించి అడిగాడు. ఏమని? ఓ ప్రభు, నీకేం కావాలి కోరుకో అని పరమాత్మ అంటే, మీ పాద కమల సేవయు, మీ పాదాలు అనబడే కమలాలను ఎల్లప్పుడూ నేను సేవించేలాగా. ఇంకొక కోరిక ఏంటి? మీ పాదాలను అర్చించేటువంటి వారి పట్ల నాకు స్నేహము. ఇంకా కూడా నితాంత అపార భూతదయ అంటే మూడవది అయినటువంటి ఎల్లప్పుడూ కూడా సర్వ ప్రాణికోట్ల పట్ల, భూత కోట్ల పట్ల మరి నాకు అపారమైనటువంటి కరుణ దయ కలిగి ఉండేటట్లుగా ఈ మూటిని ఏ విధంగా అంటే ఏమని కోరాడు? పరమాత్ముని యొక్క పాదకమలాలను సేవించడం, ఆయన పాదాలను సేవించేటువంటి వారితో మైత్రిని కోరడం, అంతేకాదు భూతదయను కూడా అంటే ప్రతి ప్రాణికోట్ల యందు కూడా జాలి కరుణ కలిగేటువంటి దానికి, అంటే ముందు కోరిన రెండింటికి కూడా ఇది బలం చేకూరుస్తుంది, వాని యొక్క ప్రకాశాన్ని ద్విగుణీకృతం చేస్తుంది. కాబట్టి ముముక్షువులకి అది అత్యంత అవసరమైనటువంటి అంగంగానే పరిగణింపబడింది. అది లేకపోతే భక్తి కానీ జ్ఞానము కానీ మొదలైనటువంటివన్నీ కూడా తేజము లేకుండా నిస్తేజాలై నీరసాలై నిర్వీర్యాలైపోతాయి. ఇదంతా కూడా గుర్తించి మాత్రమే శ్రీకృష్ణ భగవానుడు భూతదయ అనేటువంటి మహా ఉత్కృష్టమైనటువంటి గుణానికి గీతలో సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చి మరీ గౌరవించారు.
మరి గీతలో సమత్వం ఉన్నదా అంటే ఉన్నది. గీత యందలి మరి ఒక ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అంటే సమత్వము, అంటే సమానత్వము. ఆ సమత్వ బోధ అనేటువంటిది మనసు నిశ్చలంగా సమరూపంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క అధిష్టాన ఆత్మస్వరూపము చక్కగా సాక్షాత్కరింపబడుతూ ఉన్నది. నిశ్చలం అంటే ఎటువంటి చలనము లేకుండా మాలిన్యరహితమైనటువంటి జలమునందు సూర్యుని యొక్క ప్రతిబింబము చక్కగా స్పష్టంగా కనబడినట్లుగానే మనసు ఏమాత్రము చలనము లేకుండా నిశ్చలంగా అచంచలంగా ఉన్నప్పుడు మాత్రమే బ్రహ్మానుభూతి, ఆత్మానందము అనేవి గొప్పగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి గీతయందు భగవానుడు మనసు యొక్క సమస్థితిని గురించి విశేషంగా బోధించుతూ వచ్చాడు. ముముక్షువులు అటువంటి చిత్త సామ్యాన్ని తప్పక అవలంబించాలి అని కూడా హెచ్చరిక చేసి ఉన్నారు. యోగమంటే ఇతరమైనదేమీ కానే కాదు, చిత్తాన్ని నిశ్చలంగా ఉంచడమే యోగము అని ఉద్బోధన చేశారు. అందుకే ఏమని చెప్పబడింది? సమత్వం యోగ ఉచ్యతే. ఓ అర్జున, సుఖాల ఎందు కానీ దుఃఖాల ఎందు కానీ, మానముల ఎందు కానీ అంటే సన్మానాల ఎందు కానీ అవమానాల ఎందు కానీ, మరి చల్లదనమునందు కానీ వేడి ఎందు కానీ నింద ఎందు కానీ, మరి నిన్ను పొగడటం ఎందు కానీ, లాభమునందు కానీ నష్టమునందు కానీ, జయమునందు కానీ అపజయమునందు కానీ సమబుద్ధిని కలిగి ఉండు. అటువంటి సమబుద్ధి కలిగినటువంటి ధీరుడే మోక్షాన్ని పొందగలుగుతాడు. ఎవరి మనస్సు అయితే సమత్వమునందు స్థితిని కలిగి ఉంటుందో వారే ఈ జీవితమునందే ప్రకృతిని జయించినటువంటి వారే అవుతారు. వారే పరమానందాన్ని కూడా అనుభవిస్తూ ఉంటారు అని ఈ ప్రకారంగానే గీతాచార్యులు శ్రీకృష్ణ పరమాత్మ సాధకులకు అత్యంత ఉపయుక్తమైనటువంటి సమత్వ ధర్మాన్ని విశేషంగా ప్రోత్సాహం చేసి ప్రోత్సహించి చెప్పారు. ఇంకా కూడా జనులలో పెక్కురు మోక్షాన్ని అభిలషించేటువంటి వారే కానీ ఆ మోక్షానికి ప్రతిబంధకమైనటువంటి చిత్తాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించకుండానే ఉన్నారు. కాబట్టి కోతిలాగానే చపలమై, కోతి అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా చంచలంగానే ఉంటుంది. అలాగే ఈ సంసార క్షేత్రమునందు ఏర్పడేటువంటి ఒడిదుడుకులకు ఎగిరెగిరి పడుతూ ఎవరైనా సరే స్తుతించేటప్పుడు కానీ ఉబ్బిపోతారు, తిట్టేటప్పుడు కృంగిపోతారు. ఏ తాము బాణలాగానే ప్రవర్తిస్తూ ఉండేటువంటి మనసులతోటి పరమార్థ లక్ష్యాన్ని జనులు ఎలా పొందగలుగుతారు? పొందలేరు కదా, అది అసాధ్యమే కదా. కాబట్టే శ్రీకృష్ణ పరమాత్మ గీతయందు సమత్వాన్ని ఎక్కువగా బోధించారు.
ఎటువంటి సాంసారిక వికట పరిస్థితి ఎందైనప్పటికీ కూడా సమభావాన్ని, చిత్తాన్ని వీడరాదు అని మరీ నొక్కి నొక్కి ఉపదేశించారు. విశ్వమంతా కూడా ఒకే భగవత్ స్వరూపము. ఇక్కడ భిన్నత్వం ఉన్నదా? లేదు. అజ్ఞానం వలన మాత్రమే అనేక రకాలుగా అనేకత్వాలుగా గోచరిస్తూ ఉన్నది. కానీ వాస్తవానికి అయితే అది సత్యము కానే కాదు. ఈ విశ్వరూప సందర్శన యోగమునందు రహస్యాలు బాగా తేటతెల్లం చేయబడింది కాబట్టి అంతా కూడా ఒకే విరాట్ రూపం. అంటే దానిని భాగించడానికి, విభక్తం చేయడానికి వీలు పడనటువంటి ఒకే దైవతత్వము ఈ ప్రపంచమున ఉన్నది. అంటే తునకలు చేయడానికి వీలు పడనటువంటి వస్త్రమే ఇది. కాబట్టి చరాచర ప్రాణికోట్ల యందు ఎవరిపైనైనా సరే ద్వేషము అనేటువంటిది ఉండనే ఉండరాదు. అందరి పట్ల కూడా సమదృష్టి కలిగి ఉండాలి. శత్రువుల యందు మిత్రుల యందు సమభావాన్నే ప్రదర్శించాలి అని గీత ప్రకటిస్తూ ఉన్నది. అంతేకాదు, బ్రాహ్మణుని యందు, గోవు యందు, ఏనుగు యందు, కుక్క యందు, చండాలుని యందు కూడా సమదృష్టిగా ఉండి వర్తించాలి అనే కదా గీత ఆదేశిస్తూ ఉన్నది. గీత యొక్క మహిమ ఎక్కడనే కదా చూపిస్తుంది. మానవ మాత్రుడే కాకుండా సమస్త జంతుజాలాన్ని కూడా ప్రేమచే కౌగులించుకున్నది గీత. ఓ జీవుడా, నీ ప్రేమను దయను పుణ్యాత్ములపైననే కాక పాపాత్ములపైన కూడా వర్షించు. మానవులపైనే కాదు రాక్షసులపైన కూడా వెదజల్లు. రెండు కాళ్ళ పశువు మీదే కాదు నాలుగు కాళ్ళు కలిగినటువంటి పశువులపైన కూడా విస్తరింపు. నిన్ను నీవెట్లు ప్రేమించుకుంటున్నావో అలాగే ఇతరులను కూడా ప్రేమించు. సుఖస్థితి ఎందు కానీ దుఃఖస్థితి ఎందు కానీ నీతో సమానంగా ఇతరులని పరిగణించు అని గీతాచార్యులు జనులను ఆదేశించారు కదా. సామాన్యంగా లోకంలో సౌభ్రాతృత్వము అనేటువంటి గొప్ప సుగుణము చెప్పబడుతూ ఉంటుంది. అదే సౌభ్రాతృత్వము అనేదే గొప్ప సుగుణంగా చెప్పబడుతూ ఉంటుంది. నీవు సోదరునిలాగానే ఇతరులను ప్రేమించు అని పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. కానీ గీత అయితే దానికంటే ఇంకొక మెట్టు పైకి పోయింది. ఏ విధంగా చెప్తూ ఉన్నది? విశ్వ సౌభ్రాతృత్వాన్ని దాటి ఆత్మ ఉపమ్య స్థితిని అది చేరుకున్నది. అంటే ప్రాపంచకమైనటువంటి సమత్వాన్ని దాటి ఆత్మతో సంబంధించినటువంటి ఆ యొక్క స్థితిని చేరుకున్నది. దానినే అది వర్ణించి మరీ చెప్పింది. వాస్తవానికి అదే కదా ఆదర్శవంతమైనది. ఎలాగంటే సోదరుడు సోదరుడు ఎప్పుడైనా కలహించుకోవచ్చు, కానీ తన్ను తాను ఏ కాలమందు కూడా ద్వేషించుకొననేరడు కదా.
కాబట్టి తన ఎందులాగానే ఇతరుల పైన దయ కలిగి ఉండాలి అని బోధించుట సర్వోత్తమమైనటువంటి ధర్మమే అవుతుంది కదా. ఇటువంటి ఆత్మౌపమ్య అంటే తనను తాను ఏ విధంగా ద్వేషించుకోడో ఆ విధంగానే సర్వభూతకోట్లను కూడా చేయమని, సర్వభూతకోట్లను కూడా ఆ విధంగానే దయ కలిగి ఉండమని అటువంటి దృష్టిని దిగ్దర్శనము చేసినటువంటి మతాలు లోకాల్లో చాలా తక్కువ. విశ్వ సౌభ్రాతృత్వానికి మాత్రమే అవి పోగలిగినవి. కానీ హైందవ మతము ఉపనిషత్తుల యందు, గీత మొదలైనటువంటి సద్గ్రంథాల యందు కూడా ఏ విధంగా చెప్పింది అంటే సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్రా సమదర్శన అనే ఇటువంటి సర్వాత్మత్వ ప్రబోధాల ద్వారా ప్రేమ యొక్క పరిధిని విస్తరింపజేసింది. ప్రపంచంలో కలిగినటువంటి ఇతర మతాలు నీ తోటి వానిని ప్రేమించు అని బోధించినవే కానీ ఎందులకు ప్రేమించాలి అనేటువంటి ప్రశ్నకు సరి అయినటువంటి సమాధానాన్ని అయితే ఇవ్వలేకపోయింది. అందుచేత విజ్ఞానవేత్తలకు అంటే సైంటిస్ట్స్, భౌతికమైనటువంటి శాస్త్రజ్ఞుడుకు మతంపై విశ్వాసం సరిగా కలగడం లేదు. హేతువాదాన్ని అంటే లాజిక్ని ఎదుర్కోలేనటువంటి మతము కుంటిదని వారు చెబుతూ ఉన్నారు. ఫలాని కార్యాన్ని ఎందుకు చేయాలి, ఫలానా ధర్మాన్ని ఎందుకు ఆచరించాలి, ఫలానా వ్యక్తిపై ఎందుకు ప్రేమను ప్రదర్శించాలి అనే ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేనటువంటి మతము కానీ సాంప్రదాయం కానీ అది సంపూర్ణము కాదు అనే కదా వారు చెప్పుతూ ఉన్నారు. పదార్థవేత్తల యొక్క అంటే పదార్థాన్ని గుర్తించేటువంటి వేత్తలు గావించేటువంటి ఈ సవాల్ని పరమార్థవేత్త అయినటువంటి శ్రీకృష్ణుడు ఎదుర్కొన్నారు. గీతయందు వారు వారి ప్రశ్నలకు సరి అయినటువంటి సమాధానాన్ని ఇచ్చారు. ఆత్మౌపమ్యేన అనేటువంటి మొదలైన శ్లోకాల ద్వారా ఇచ్చారు. అంతటా కూడా ఒకే ఆత్మ అంటే తానే వ్యాపించి ఉండగా, సర్వజీవుల యందు కూడా తానే కనబడుతూ ఉండగా ఇక ఒకరిపై ద్వేషం ఎలా కలుగగలుగుతుంది అని వారు నిలదీసి మరీ ప్రశ్న చేశారు. ఈ ప్రకారంగానే శ్రీకృష్ణ భగవానుడు గీతయందు ఈ మోక్షము చెందాలి అనుకునేటువంటి ముముక్షువులకు అత్య ఆవశ్యకమైనటువంటి సమత్వ ధర్మాన్ని గురించి సహేతుకంగా ప్రతిపాదించి సాధక లోకానికి మహా ఉపకృతిని వనగూర్చారు అని చెబుతూ, అంటే యజ్ఞము మొదలైనటువంటి పదాలకు నూతనమైనటువంటి అర్థము గీతయందలి క్రొత్త పోకడలు ఏంటవి అన్నప్పుడు గీతయందు కొన్ని కొన్ని క్రొత్త పోకడలు వచ్చినాయి. ఇదివరలో శాస్త్రకారులు చెప్పినటువంటి భావాలకు పదాలకు గీతయందు నూతనమైనటువంటి రూపునే ఇవ్వబడింది. దాని చేత సమాజంలో గొప్ప ఉత్తేజము, మరి క్రాంతి కలిగింది. అది జనులలో చక్కని శుభకరమైనటువంటి మార్పుకు దారితీసింది. యజ్ఞము, త్యాగము, యోగము, సన్యాసము, తపస్సు మొదలైనటువంటి పదాలు గీత యందు నూతనమైనటువంటి అర్థాన్ని గ్రహించినవి. ఆ యొక్క పదాలకు పూర్వము ఎటువంటి అర్థము కలిగి ఉన్నదో గీతాచార్యులు అయిన శ్రీకృష్ణ పరమాత్మ దానిని ఎలా మార్చివేశారో సంక్షేపంగా ఇక్కడ మనం విచారించుకుందాం. ఎలాగంటే ఆయా యజ్ఞ సన్యాసులు మొదలైనటువంటి జనులకు కూడా అందుబాటులో లేకపోవడం చేతనే ఏ ఒకానొకరో తప్ప జనసామాన్యము వానిని గ్రహించలేకపోయి ఉన్నది. కానీ శ్రీకృష్ణ భగవానుడైతే వాని యొక్క యథార్థ స్వరూపాన్ని కూడా బయటపెట్టారు. వాని యొక్క నిజమైనటువంటి అర్థాన్ని వివరించి జనుల యొక్క గుండె బరువును కూడా దింపివేశారు. ఇంకా కూడా ఆ యజ్ఞ సన్యాసాదులను, యజ్ఞ సన్యాసులు యజ్ఞాలు, ఆ సన్యాసులు వీరందరినీ కూడా మొదలైనటువంటి అందరి యొక్క సొత్తుగా చేసివేశారు. కాబట్టి అటువంటి వానిని గురించి ఒకంత విచారించుట అనేటువంటిది అవసరమే కదా. ఇప్పుడు యజ్ఞము అనేటువంటి దానిని గురించి విచారిద్దాం. ఎలాగంటే సామాన్యంగా యజ్ఞము అనేటువంటి పేరు వినగానే ఇది అందరికీ కూడా అలివి అయినటువంటి పని కాదు అనేటువంటి ఊహ ఉన్నది. ఇది అందరం చేయలేము అనే ఆలోచన ఉన్నది. అదే అయితే అది ఏ విధంగా ఉంటుంది? ధనబాహుల్యంతో కూడుకొని ఉంటుంది. జనబాహుల్యంతో దానికి అధికమైన ధనము కావాలి, దానికి బోలెడంతమంది జనము కావాలి. ఈ యొక్క ఇలా ధన జన బాహుల్యంతో కూడినటువంటి ఏ మహారాజులో అయితే పూర్వం దానిని ఆచరిస్తూ ఉండేవారు. అంగబలము అర్ధబలము ఉంటే మాత్రమే ఆ యాగక్రియ సంభవమవుతూ ఉంటుంది. హోత, ఉద్గాత మొదలైనటువంటి వారు, ఋత్వికులు, పండితులు, శాస్త్ర పరిచయం కలిగిన వారు, ధనము ధాన్యాలు ఎంతయో క్రియాకలాపము ఇదంతా కూడా యజ్ఞమునందు ఆవశ్యకమై ఉన్నది, అవసరమే అయి ఉన్నది కదా. ఇక ఫలితము చూద్దామా? అతి స్వల్పము. అయితే కోరినటువంటి కర్మ కాబట్టి, కామ్యకర్మ కాబట్టి దాని ఫలితము ఎప్పుడూ కూడా అది న్యూనముగానే ఉంటుంది, కనబడకుండానే ఉంటుంది. ఎలాగంటే శాశ్వతమైనటువంటి మోక్షము దాని వలన ఎన్నడూ కూడా చేకూరదు. ఇదంతా ఆలోచన చేసి శ్రీకృష్ణ భగవానుడు సర్వులకు కూడా అందుబాటులో ఉండేటువంటిది, ఎక్కువ శ్రమ లేనటువంటిది, పండితులకు, పామరులకు, ధనికులకు, దరిద్రులకు, పురుషులకు, స్త్రీలకు, బ్రాహ్మణులకు, చండాలులకు, సర్వులకు కూడా ఆచరించడానికి యోగ్యమైనటువంటిది. ధన వ్యయము అంటే ధనము ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేకుండా ఉన్నది. జన సంబంధము, జనాన్ని కూడా కూర్చుకొని కూర్చోవలసినటువంటి అవసరం లేకుండా ఉండేటువంటి ఒకానొక యజ్ఞాన్నే కనిపెట్టారు. అది ఏ నిష్కామ కర్మ అంటే కోరిక లేకుండా చేసేటువంటి కర్మ క్రియ, కర్తృత్వం లేకుండా చేయబడేటువంటి ప్రతి కార్యము కూడా ఒక మహాయజ్ఞమే అవుతూ ఉన్నది. అంటే దైవం యొక్క స్మృతిలో ఆచరింపబడేటువంటి కార్యమంతా కూడా యజ్ఞక్రియగానే మారిపోతూ ఉంటుంది అని భగవానుడు గీత యందు తెలిపి ఉన్నారు. ఆ సూత్రాన్ని అనుసరించి ఇక మనుజుడైనటువంటి వాడు తన యొక్క రోజువారీ వ్యవహారాలలో అంటే తన యొక్క దైనందిన వ్యవహారాన్ని మొత్తాన్ని కూడా పవిత్రమైనటువంటి యజ్ఞంగా మార్చుకోవడానికి చాలా అంటే చాలా వీలు కలిగి ఉన్నది కదా. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఎదురుగా పెట్టుకొని వారినే స్మరిస్తూ ఘోరమైన యుద్ధాన్ని, సంగ్రామాన్ని కూడా ఎలా చేశాడు? సాత్వికమైనటువంటి యజ్ఞంగానే మార్చుకున్నాడు అని చెబుతూ, అంటే యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాశ్చ యతయః సంసితవ్రతాః. ఈ ప్రకారంగానే గీతాచార్యులు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు జపము, స్వాధ్యాయనము, ఆహార సంయమము మొదలైనటువంటి సామాన్య క్రియలను కూడా యజ్ఞాలుగానే తెలియజేసి ఉన్నారు. భగవానుడు తెలిపినటువంటి ఈ యజ్ఞాలను ఎవరైనా సరే ఆచరించవచ్చు. డబ్బు ఖర్చు లేదు, ఎక్కువ పరిశ్రమ లేదు, ఫలమా అపారమై ఉంటుంది. కర్మబంధాన్ని కూడా త్రుంచివేస్తుంది. ఆవల త్రుంచి ఆవల పారవేయగలిగినటువంటి అమోఘ శక్తి యజ్ఞాలకు ఉన్నది. అలాగా యజ్ఞ రూపముగా కాకుండా ఇతరమైనటువంటి దానిని ఆచరింపబడేటువంటి కర్మ అంతా కూడా జీవునకు బంధాన్ని కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి భగవానుడు చూపినటువంటి ఈ సులభమైనటువంటి ఉపాయం ద్వారా ప్రతి వారు కూడా వారి వారి నిత్యమైన రోజువారీ కర్మలను, వ్యవహారాలను కూడా కర్తృత్వరహితంగానే చేయాలి. ఈశ్వరార్పణ బుద్ధితోటే ఆచరించాలి. అలా ఆచరించడం ద్వారా యజ్ఞక్రియలుగా మార్చబడతాయి. అలా యజ్ఞక్రియలుగా మార్చుకొని కర్మబంధనము నుండి కూడా తప్పించుకోవచ్చు. లేకపోతే జీవితము భారభూతమైపోతుంది.
ఇంకా కూడా కర్మరాశి పెరుగుతుంది. కర్మరాశి పెరిగిన కొలది కూడా జననము మరణము మొదలైనటువంటి రూపంలో ఉన్నటువంటి సంసారము అనేటువంటిది దృఢతరమే అవుతూ ఉంది. ఇక అది వస్తూ పోతూ అనేటువంటి విషయాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ సర్వ జీవులు కూడా తరించడం కోసమే యజ్ఞపదానికి నూతనమైనటువంటి రూపాన్నే ఇచ్చారు. కఠినమైనటువంటి ఆ క్రియను సులభతరం చేశారు. రెండు ఇంతల చేసినటువంటి కార్యానికి రెండింతల ఫలవంతం గావించారు. జనసామాన్యానికి మహోపకారము చేసి ఉన్నారు అని చెబుతూ, అయితే ఇప్పుడు యజ్ఞం గురించి చెప్పారు కదా, ఇక త్యాగము సన్యాసము అంటే, త్యాగము అంటే వదిలివేయుట అని కదా అర్థము. సన్యాసము అంటే ఇళ్ళు వాకిలి భార్య పుత్రులు బంధువులు ఆస్తి పాస్తులు మొదలైనటువంటి వాటినన్నింటినీ కూడా తొలగించుకొని కాషాయ వస్త్రాలను ధరించి అరణ్యాలకు పోవుట అని కదా ఇదివరలో తలంచేటువంటి వారము. కాబట్టి అటువంటి త్యాగము అటువంటి సన్యాసము జనులలో అరుదుగా కనిపిస్తూ ఉండేటువంటిది. కానీ శ్రీకృష్ణమూర్తి అయితే ఈ రెండు పదాలకు కూడా విశాలమైనటువంటి అర్థాన్ని సృష్టించారు. అటువంటి అన్ని ఆశ్రమాల వారికి కూడా అందుబాటులో ఉండేటట్లుగా చేశారు ఈ త్యాగాన్ని, ఈ సన్యాసాన్ని అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత, ఓం మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.